ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో 25వ ఆదివారం. ఆ గృహ నిర్వాహకుడు యుక్తిగా వర్తించినందులకు యజమానుడు మెచ్చుకొనెను. లూకాసువార్త 16వ అధ్యాయం 8వ వచనం. సోదరులారా, ప్రభు నోటి నుండి వచ్చిన ఈ మాటలు విన్నప్పుడు మనం షాక్ తింటామండి. ఆ గృహ నిర్వాహకుడు అంటే మేనేజరు తెలివిగా యుక్తిగా ప్రవర్తించినందుకు యజమాని అతడిని మెచ్చుకున్నాడట. ఇక తర్వాత వచనంలో అంటే 9వ వచనంలో ప్రభు ఏమంటున్నారో వింటే మనం ఇంకా ఆశ్చర్యపోతాం. అన్యాయపు సొమ్ముతో స్నేహితులను సంపాదించుకొనుడు ఏలయన ఆ సొమ్ము గతించినప్పుడు వారు నిత్య నివాసములో మిమ్ము చేర్చుకొందురు. సోదరులారా, ప్రభు మాటలు నిజంగా ఆశ్చర్యం కలిగిస్తాయి. వాటిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. అయితే ఈ వాక్యాల్ని ఉన్నట్లుగా చదివితే అవి పెద్ద తప్పుడు బోధగా కనిపిస్తుంది. లౌకిక పరంగా వాటిని అర్థం చేసుకుంటే అవి చెడు మార్గం పట్టించేవిగా ఉంటాయి. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఒకటి ఉందండి. ప్రభు అంత అధర్మాన్ని బోధిస్తారా? అంత తప్పు త్రోవ పట్టించే బోధనలు ఆయన చేస్తారా? ఖచ్చితంగా లేదు కదా, ఆయన అలా చేయరు. అంటే ప్రభువు చెప్పిన ఈ మాటల వెనుక ఏదో మర్మం ఉంది. లౌకికార్థంలో తప్పుగా కనిపించే దీని వెనుక పరలోక మర్మం, పరమార్థం ఏదో ఉంది. దాన్ని గ్రహించడానికి మనం ఈరోజు ప్రయత్నించాలి. చాలాసార్లు ప్రభు బోధలు సరిగా అర్థం చేసుకోవడానికి మనం తంటాలు పడుతూ ఉంటాం. ఒక ఉదాహరణ చూడండి. ప్రభు 5 రొట్టెలు 2 చేపలతో 5,000 మంది ఆకలిని తీర్చిన తరువాత జీవాహారాన్ని గురించి ఆ ప్రజలతో ముచ్చటించారు. ఏమన్నారు? మీరు ఈ భౌతిక ఆహారాన్ని తిన్నారు, దీంతో సంతృప్తి పడకండి, ఆత్మీయ ఆహారం కోసం తాపత్రయపడండి, దానిని కూడా నేను మీకు ఇస్తాను అన్నారు. ప్రభు చెప్పిన ఆ ఆత్మీయ ఆహారం ఏంటి? తన శరీరం, తన రక్తమే. ఆ విషయాన్ని అంటున్నారు. మీరు మనుష్య కుమారుని శరీరమును భుజించి ఆయన రక్తమును త్రాగినని తప్ప మీలో జీవం ఉండదు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యోహాను సువార్త 6వ అధ్యాయం 53వ వచనం.
ఇక ఆ మాటలు వినిన జనసమూహము ఏమనుకుంటున్నారు? ఈ మాటలు కఠినమైనవి, ఎవడు వినగలడు అలా అనుకుని అక్కడి నుండి వాళ్ళు వెళ్ళిపోయారు. ప్రభు శిష్యులు అనేకులు కూడా ప్రభును వదిలి వెళ్ళిపోయారట. ఇక మరి ఎన్నడూ ఆయన యొద్దకు తిరిగి రాలేదట. యోహాను సువార్త 6వ అధ్యాయం 60వ వచనంలో, 66వ వచనంలో మనం దీన్ని చదువుతాం. సోదరులారా, ఆ జనం ప్రభు మాటలోని అంతరార్థాన్ని గ్రహించకుండా అక్షరాల వాటిని అర్థం చేసుకున్నారు. ముక్కచ్చి ముక్క అర్థం తీసుకున్నారు. ఆ మాటలు జీర్ణించుకోలేకపోయారు. ఆయన మాంసాన్ని తిని రక్తాన్ని మనం త్రాగాల, మనం నరమాంస భక్షకులమా అంటూ వాళ్ళు ఏవగించుకున్నారు. అక్కడి నుండి వెళ్ళిపోయారు. ప్రభుతో కలిసి తిరిగిన కొంతమంది శిష్యులు కూడా ఆయన మాటలు అర్థం చేసుకోలేక వెళ్ళిపోయారట. మరో సందర్భాన్ని చూడండి. ఒక మధ్యాహ్నపు వేళ ప్రభు యాకోబు బావి దగ్గర కూర్చుని ఉన్నారు. ఇంతలో సికారు నుండి ఒక సమరయ స్త్రీ నీటి కోసం ఆ బావి దగ్గరకు వచ్చింది. ప్రభు ఆమెతో మాట కలిపి, నాకు త్రాగడానికి కొంచెం నీళ్లు ఇవ్వు అని ఆమెను అడిగారంట. అందుకు ఆమె ఏమంది? నీవు యూదుడవు, నేను సమరయురాలుని, మన మధ్య పొత్తులు లేవు, అయినా నీవు త్రాగడానికి నన్ను నీళ్లు ఎలా అడుగుతున్నావు అంది. అప్పుడు ప్రభు ఆమెతో అంటున్నారు, అయితే నువ్వే నన్ను అడుగు, నేను నీకు జీవజలాన్ని ఇస్తాను. ఇక నేను ఇచ్చే నీటిని త్రాగేవాళ్ళు అన్నిటికీ దప్పిక కొనరు అన్నారు. సోదరులారా, ఈ మాటలు చాలా మర్మగర్భితమైనవి. కానీ సమరయ స్త్రీ ఆ మాటలను లౌకిక భావంలో అర్థం చేసుకుంది. ఆమె అంటుంది, అయ్యా, ఈ బావి లోతైనది, నీరు చేతకు నీ వద్ద ఏమీ లేదు, మరి జీవజలమును నీవు ఎక్కడి నుండి తెచ్చెదవు అంటూ ఉంది. అంటూ, అయ్యా, ఆ నీరు నాకివ్వు, మళ్ళీ మళ్ళీ ఈ బావి దగ్గరకు రావలసిన పని నాకు ఉండదు అని ప్రభువును అభ్యర్థిస్తూ ఉంది. యోహాను సువార్త 4వ అధ్యాయం 10 నుండి 15 వచనాలు. సోదరులారా, చూసారా? ఈ రెండు సందర్భాల్లో కూడా ఏం జరిగిందో గమనించారా? అటు యూదులు కానీ ఇటు సమరయ స్త్రీ కానీ ప్రభు మాటల్లోని పరమార్థాన్ని, పరలోక మర్మాన్ని గ్రహించలేకపోయారు. ఆయన మాటల్ని లౌకిక పరంగానే వాళ్ళు అర్థం చేసుకున్నారు. అందువలన కొన్నిసార్లు ఆయన బోధలు అపార్థాలకు దారితీస్తాయి. ఇక ఈరోజు ప్రభు చెప్పిన ఈ గృహ నిర్వాహకుని ఉపమానంలో కూడా అదే జరిగింది.
అసలు ప్రభు మాటల నేపథ్యం ఏంటి? ఒక ధనవంతుడున్నాడు. అతడు తన ఆస్తిపాస్తుల వ్యవహారాలు చూడడానికి ఒక మేనేజర్ని నియమించుకున్నాడు. అయితే కొంతకాలం తర్వాత ఆ మేనేజరు తన ఆస్తిని పాడు చేస్తున్నాడనే ఫిర్యాదు ధనవంతుని దగ్గరకు వచ్చింది. అప్పుడు ఆ ధనవంతుడు ఆ మేనేజర్ని పిలిచి అతన్ని ఉద్యోగం నుండి తీసివేస్తున్నానని చెప్తూ అప్పటి వరకు అతడు చూచిన ఆస్తిపాస్తుల లెక్కలు అప్పచెప్పమన్నాడట. యజమాని మాటలు విన్న మేనేజర్కి భయం పట్టుకుంది. ఉద్యోగం పోతే తాను ఎలా బ్రతకాలో అతడికి అర్థం కాలేదు. ఈ మాటలను జాగ్రత్తగా గమనించండి. తన ఉద్యోగం పోతే బతకటం కష్టమని ఆ మేనేజర్ అనుకున్నాడు అంటే అతడు అన్ని సంవత్సరాలు మేనేజర్గా ఉన్న యజమాని సంపదలో నుండి అతడు ఏమీ దొంగిలించలేదు, ఏది దోచుకోలేదు, దాచుకోలేదు. దీన్ని మనం గమనించాలండి. అంటే అతడు దొంగ, మోసగాడు కాదు. కాబట్టి ఇక ఉద్యోగం పోయినా హాయిగా బ్రతకటానికి ఒక ఉపాయం పన్నాలని అతడు అనుకున్నాడు. అప్పుడు ఏం చేశాడు? తన యజమాని రుణస్తులను ఒక్కొక్కరిని పిలిపించి వాళ్ళ రుణాలను సగానికి సగం తగ్గొట్టాడండి. ఆ మేరకు రుణపత్రాలను కూడా తిరిగి రాయించాడు. అందువలన ఏమైందో మనకు తెలుసు. వాళ్ళు అతని పట్ల గొప్ప కృతజ్ఞత కలిగి ఉంటారు. ఇంకా భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలుసా? రేపు ఈ మేనేజర్కి కష్టం వస్తే వాళ్ళు అతడికి సాయపడతారండి. వాళ్ళు ఖచ్చితంగా సాయపడతారు, సాయపడాల్సిందే. ఎందుకంటే ఆ రుణస్తులు తీసుకున్న అసలు అప్పు వివరాల పాత రుణపత్రాలు ఉన్నాయే, అవి ఆ మేనేజర్ దగ్గరే ఉన్నాయి. రేపు వాళ్ళు అతడికి సాయం చేయకపోతే అతడు ఆ పత్రాలతో వాళ్ళను బ్లాక్మెయిల్ చేయవచ్చు. అదండి అతడి తెలివి. దాన్ని, ఆ తెలివిని, యుక్తిని ఆ యజమాని మెచ్చుకున్నాడు. అన్యాయపు సొమ్ముతో స్నేహితులను సంపాదించుకున్నాడు. ఎలన ఆ సొమ్ము గతించినప్పుడు వారు నిత్య నివాసములో మిమ్ము చేర్చుకుందరు అన్నాడు. అయినా సోదరులారా, ప్రభు మాటల్ని లౌకిక పరంగా విన్నప్పుడు అవి మనకు విస్మయం కలిగిస్తాయి, ఆశ్చర్యం కలిగిస్తాయి. అంతేకాదండి, వాటిలో దాగి ఉన్న పరమలోక మర్మాలను మనం మిస్ అవుతామండి. కాబట్టి లౌకిక పరంగా ఆలోచించటం కాదు, వాటిలోని మర్మాన్ని గ్రహించటానికి ప్రయత్నించాలి. అసలు ప్రభు బోధల ఉపమానాల ఉద్దేశం ఏంటండి? దైవరాజ్య సంబంధమైన జ్ఞానాన్ని లోకానికి అందించటం. దీన్ని మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి ఆయన బోధలను, ఉపమానాలను పరలోక నేపథ్యంలోనే మనం అర్థం చేసుకోవాలి. అంటే ప్రతి ఉపమానాన్ని ధ్యానం చేసే ముందు దేవుని ఉద్దేశం ఏమై ఉంటుంది, ఈ విషయంలో దేవుడు ఎలా ఆలోచిస్తారు అన్న ప్రశ్నలను మనకు మనం వేసుకుంటే సరైన జవాబు వస్తుంది.
అంటే ఉపమానాన్ని ధ్యానం చేసే ముందు మనం వెతకాల్సింది దేవుని ఆలోచనలు, దేవుని జవాబులు. అంతేగాని మానవ ఆలోచనలు, మానవుల జవాబులు ఆ ఉపమానాల్లో మనం వెతకూడదండి. కాబట్టి ప్రభు చెప్పిన గృహ నిర్వాహకుని ఉపమానాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలంటే ప్రభు మనసులో ఏముందో మనం గ్రహించడానికి ప్రయత్నించాలి. పరలోకాన్ని నేపథ్యంగా చేసుకుని మనం కొన్ని ప్రశ్నలు అడిగి జవాబులు పొందాలి. ఈ ఉపమానంలో ధనవంతుడెవరు, గృహ నిర్వాహకుడెవరు, యజమాని సంపద ఏంటి, తన సంపదలు ఎలా వినియోగించాలని యజమాని ఆశిస్తాడు, ఇటువంటి ప్రశ్నలు మనం అడగాలండి. ఈ ఉపమానంలోని ధనవంతుడు మన పరలోక తండ్రి అయిన దేవుడు. ఇక ఆ గృహ నిర్వాహకుడు లేకపోతే మేనేజరు దైవరాజ్యంలో పనిచేయడానికి పిలువబడిన దైవ సేవకులు లేదా దైవ ప్రజలు. మరి యజమాని సంపద ఏంటి? ప్రేమ, పవిత్రత, ఆనందం, శాంతి, సమాధానం, నీతి, న్యాయం, దయ, క్షమ, ఉదారత, ఇటువంటివి. ఇవి తన సంపదను ఆ గృహ నిర్వాహకుడు ఎలా వినియోగించాలో యజమాని అయిన దేవుడు అతని నుండి ఏం ఆశిస్తున్నారు? యజమాని అయిన దేవుడు అనుకుంటారు తన సంపదలు కుదించి అదిమి పొర్లిపోవు నిండు కొలమానంతో అందరికీ ఉచితంగా ఉదారంగా పంచబడాలి అని దేవుడు కోరుకుంటారండి. ఇక ఈ నేపథ్యంలో ఆ గృహ నిర్వాహకుని పని యజమానికి నచ్చలేదంటే అతడు యజమాని అయిన దేవుడు ఆశించినట్లు దేవుని సంపదలను, దైవరాజ్య ఐశ్వర్యాలను ఆయన ప్రజలకు ఉదారంగా పంచటం లేదని దాని అర్థం. అందుకే ఉదారంగా ఉండే మరొక్క మేనేజర్ని ఉద్యోగంలో పెట్టుకోవాలని ఆ యజమాని తలంచాడు. సోదరులారా, ఇది క్రొత్త ఆలోచన కదా. మనం ఏనాడైనా ఈ ఉపమానాన్ని గురించి ఈ కోణంలో ధ్యానం చేసామా? ఇలా చేసినట్లయితే ప్రభు మాటలు మనకు దిగ్భ్రాంతి కలిగించవు, అవి పెడత్రోవ పట్టించేవిగా కనపడవు. అందుకు బదులు ప్రభు మాటలు ఎంత గొప్పవో, ఎంత గంభీరమో, ఎంత ఉన్నతమో మనకు అర్థం అవుతుంది. కానీ చాలామంది ఈ ఉపమానాన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. కారణం, ఉపమానంలోని సంపద అన్న మాటను లౌకికపరమైన ధనంగా, ఐశ్వర్యంగా చూస్తున్నారు. అందువలన వాటి జవాబులు కూడా లౌకిక పరంగానే ఉంటున్నాయి. కాబట్టి ప్రభు మాటలు మనల్ని దిగ్భ్రాంతికి గురి చేస్తున్నాయి. అన్యాయపు సొమ్ముతో స్నేహితులను సంపాదించుకొనుడు అని ప్రభు చెప్పినప్పుడు అవి మనకు మింగుడు పడవు. అయితే సోదరులారా, ఈ ఉపమానాన్ని పరలోక నేపథ్యంలో మనం చూస్తే ఇందులోని మర్మం మనకు సులభంగా బోధపడుతుంది. ప్రభు మాటలోని గొప్పదనం అర్థమవుతుంది. ఇక మనం పైన చెప్పుకున్నట్లు ఉపమానంలోని ధనవంతుడు మన పరలోక తండ్రి అయిన దేవుడు, గృహ నిర్వాహకుడు, దైవరాజ్యంలో పనిచేయడానికి పిలువబడిన దైవ సేవకులు లేదా దైవ ప్రజలు. ఈ దైవ సేవకులు, దైవ ప్రజలు ఉద్యోగం ఏంటండి? దైవరాజ్య సంపదలను, పవిత్రతను, ప్రేమను, ఆనందాన్ని, శాంతిని, సమాధానాన్ని, నీతి న్యాయాన్ని, దేవుని కారుణ్యాన్ని, క్షమాపణను ఆ సంపదల మీద అజమాయిషీ చేయటం దైవరాజ్య సేవకుల, దైవ ప్రజల ఉద్యోగం. అయితే మనం గమనించాల్సింది ఏంటంటే, తన పరలోక సంపదల్ని ఉదారంగా అందరికీ పంచాలన్న దేవుని అభిమతాన్ని ఈ దైవ సేవకులు, దేవుని ప్రజలు సరిగా చేయడం లేదండి. ఆ సంపదను పాడు చేస్తున్నారు. అంటే వాటిని అందరికీ ఉచితంగా పంచకుండా దాన్ని దాచిపెడుతున్నారు, మురగబెడుతున్నారు. ఈ విషయం దేవుని దృష్టికి వచ్చినప్పుడు ఆయన నొచ్చుకున్నారండి. నా సంపద నా రాజ్యంలోని ప్రతి ఒక్కరికి నిండుగా పొరులుపో కొలమానంతో ఉదారంగా పంచబడాలి, కానీ ఈ నా సేవకులేమో ఆ పని చేయడం లేదు. సంపదను ఉదారంగా అందరికీ పంచకుండా దాచిపెడుతూ అందువల్ల నాకు మేలు జరుగుతుందని భ్రమపడుతున్నారు. కాబట్టి ఆ సేవకులను తొలగించి వేరే వాళ్ళు నియమిస్తాను అని దేవుడు అనుకున్నారట. ఇక ఆ సేవకులను పిలిపించి ఆ విషయాన్ని అతడితో చెప్తున్నారు. అప్పుడు ఏం జరిగిందో చూడండి. దేవుడు తనను పనిలో నుండి తొలగిస్తాడని తెలుసుకున్న దైవ సేవకుడు ఇప్పుడు నేనేం చెయ్యాలి అని తనలో తాను అనుకుంటున్నాడు. దేవుడు అతని పనిలోని తొలగిస్తే పూట గడవడం అతనికి కష్టమే. మళ్ళీ సోదరులారు, ఇక్కడ లౌకిక పరంగా ఆలోచించకండి, ఆత్మీయంగానే ఆలోచించండి. దేవుడు అతన్ని పనిలో నుండి తొలగిస్తే దైవ సేవకునికి పూట గడవడం కష్టమే. అంటే అతడు అన్ని సంవత్సరాలు దేవుని సేవలో ఉన్నప్పటికీ ఇతరులకు ఆత్మీయంగా మేలు చేయకపోవడమే కాదు, తన కోసం కూడా అతడు దేవుని సంపద నుండి ఏమీ సంపాదించుకోలేకపోయాడు, దాచుకోలేకపోయాడు. ఆత్మీయ సంపదలను, స్వర్గ సంపదలను ఈ దైవ సేవకుడు ప్రోగు చేసుకోలేకపోయాడు. ఇది ఎంతో విచారకరమైన విషయం. ఒక లోకమంతని సంపాదించి తన ఆత్మను కోల్పోయిన వానికి ప్రయోజనమేమి అన్న ప్రభు మాటలు ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలండి. ఆ స్థితి ఎంత శాపకరమో గుర్తించాలి. కొందరు దైవ సేవకులు ఎంతకాలం గడిచినా దేవునికి దగ్గర కాలేరు, సంఘాన్ని దేవుని దగ్గరకు నడిపించలేరు, పరలోక సంపదలను తాము ప్రోగు చేసుకోను లేరు, సంఘానికి పంచును లేరు. అటువంటి దైవ సేవకుల దుస్థితికి ఏమనాలి?
ఇక ఉపమానంలోకి వస్తే, ఎప్పుడైతే దేవుడు తన సేవకుని పనిలోని తొలగిస్తానన్నారో సీన్ అంతా రివర్స్ అయింది. అప్పటి వరకు పరమ పిసినారిగా ప్రవర్తించిన ఆ దైవ సేవకుడు ఆనాటి నుండి మహా ఉదారంగా వ్యవహరించాడండి. అందరికీ లాభం చేయటం మొదలుపెట్టాడు. దేవుని సంపదలను రుణస్థులకు లాభకరంగా పంచిపెట్టాడు. దేవుని పవిత్రతను, ప్రేమను, ఆనందాన్ని, శాంతిని, సమాధానాన్ని, నీతి, న్యాయాన్ని, కారుణ్యాన్ని, క్షమను వాటిని అందరికీ ఉదారంగా పంచటం మొదలుపెట్టాడు. అది చూసి దేవునికి చాలా సంతోషం వేసింది. ఆయన కావాల్సింది అదే కదండి. తన సంపదలను అందరూ సమృద్ధిగా పొందుకోవాలి, అనుభవించాలని కదా. ఇదే కదా దేవుని ఉద్దేశం, హృదయ కోరిక. ఇక ఆ పనిని చేసినందుకు దేవుడు తన సేవకును మెచ్చుకున్నాడు. సోదరులారా, ఇప్పుడు బైబిల్ తెరవండి, లూకా సువార్తను తెరవండి, 16వ అధ్యాయం చూడండి. ఆ ఉపమానాన్ని, గృహ నిర్వాహకుని ఉపమానాన్ని ఇప్పుడు చదవండి, ప్రభు మాటలు చదవండి. అవి ఎంత అర్థవంతంగా ఉంటాయో చూడండి. మనలోని అపార్థాలన్నీ తొలగిపోతాయి. ఆ గృహ నిర్వాహకుడు యుక్తిగా వర్తించినందులకు యజమానుడు మెచ్చుకొనెను. అన్యాయపు సొమ్ముతో స్నేహితులను సంపాదించుకొనుడు ఏలన ఆ సొమ్ము గతించినప్పుడు వారు నిత్య నివాసంలో మిమ్ము చేర్చుకొందురు. సోదరులారు, ఇప్పుడు ఆ మాటలు మనకు షాక్ కలిగించవండి. అవి మనల్ని ఆశ్చర్యాన్ని గురిచేయు. ఇక ప్రభు బోధలోని గొప్పతనం మనకు బాగా అర్థమవుతుంది. సోదర సోదరి, దేవుని మనస్సు ఎలా ఉంటుందో చూశారా? తన సంపదలను మనకు ఉదారంగా ఇవ్వాలని ఆయన కోరిక. అందుకే నేను ఆకాశ ద్వారములు విప్పి మీపై ఆశీర్వాదములెల్లా సమృద్ధిగా కురియింతును అన్నారు. మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం. ఇంకొక విషయం కూడా చివరిగా మనం గ్రహించాలండి. తన సంపదలను మనం దోచుకోవాలని కూడా దేవుడు ఆశపడతాడు. చూడండి, యేసుస్వామి శిలువలో వేలాడుతున్నప్పుడు యేసు నీవు నీ రాజ్యంలో ప్రవేశించున్నప్పుడు నన్ను జ్ఞాపకం ఉంచుకొనుమని వేడుకున్న ఆ రెండవ దొంగ ఏం చేశాడు? ప్రభు దయను క్షమను ఆ క్షణంలో దోచుకోలేదా? ఆ దొంగవాడు తన జీవితంలో ఎన్ని నేరాలు చేశాడో మనకు తెలియదు, కానీ చివరి ఆ ఒక్క క్షణంలో దేవుని కృపను క్షమాపణను దోచుకున్నాడండి. ఇక ఉపమానంలోని ఆ గృహ నిర్వాహకుడు యుక్తిగా ప్రవర్తించి యజమాని మనసును దోచుకున్నాడు, ఆయన మెప్పును సంపాదించుకున్నాడు. మరి సోదరులారా, మనం దేవుని హృదయాన్ని దోచుకోవడానికి ప్రయత్నిస్తున్నామా? లేక దేవునికి సంఘానికి మధ్య అడ్డుగోడలా ఉండి దేవుని కోపాన్ని కొని తెచ్చుకుంటున్నామా? ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
గమనించండి, దేవుని సంపదలైన పవిత్రతను, ప్రేమను, శాంతిని, సమాధానాన్ని, నీతిని, న్యాయాన్ని, దయను, క్షమను మనం అనుభవిస్తూ వాటిని అందరికీ ఉదారంగా పంచిపెట్టడానికి ప్రయాసపడదాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, మేము ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ నీవు మమ్మల్ని బహుగా ఆశీర్వదించాలని ఆశపడుతున్నావు. ఎడారిలో నీ ప్రజలను నీవు ఆశీర్వదించిన తీరు అమోఘం. అది ఎడారి ప్రదేశమే అయినప్పటికీ 40 సంవత్సరాల పాటు నీ ప్రజల కోసం మన్నాను కురిపించటానికి అది మీకు అవరోధం కాలేదు. వాళ్ళు 6 లక్షల మందిగా బయలుదేరారు. అయినా వారందరికీ మాంసమును సమకూర్చుట ఆ అరణ్యంలో మీకు అసాధ్యం కాలేదు. అందుకు కారణం మీ కారుణ్యము, మీ ఉదారత. ప్రభు, మేము కూడా మీ వలె మా ఇరుగు పొరుగు వారి పట్ల ఉదారత కలిగి ఉండుటకు కావలసిన మంచి మనసును మాకు దయచేయండి. తద్వారా దైవరాజ్యంలో మీతో జీవించే భాగ్యమును మాకు అనుగ్రహించండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమెన్.